నా పేరు రాంపురం వెంకటరెడ్డి, సంగారెడ్డి జిల్లా, వట్పల్లి మండల్. మేము ఫస్ట్ డోసులనే mac కంపెనీ వారి యొక్క subscribe వాడినాం. Subscribe వాడడం వల్ల దోమ, పచ్చదోమ కానీ దోమ, మళ్ళీ పేను ఏది లేకుండా చాలా రోజులు ఒక 15 రోజులు కొట్టి 1 మంత్ కొట్టిన పత్తి వేసినా అంతా కవర్ చేసింది. మళ్ళీ దాని రిజల్ట్ కూడా కొట్టినా కూడా 15 నుంచి 20 రోజులు నిలబడ్డది. దీనివల్ల మరి ఏమైంది, ఇప్పుడు ఈ చైన్ చూస్తుంటే ఇప్పటికి కూడా పూత ఖాతా కూడా బాగానే ఉన్నది. మరి మళ్ళీ కూడా మేము కూడా సెకండ్ డోసు, థర్డ్ డోసు కూడా మీ కంపెనీ ఇచ్చిన mac కంపెనీ వాళ్ళ వాడాలని కూడా చూస్తున్నాము. మీరు కూడా మాకు కావాల్సిన ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఇలాంటి మంచి మందులు అందించిన mac కంపెనీ వారికి మరొకసారి మా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మును ముందు కూడా రైతులకు సహకరించి మాకు అధిక ఉత్పత్తికి సహకరించాలని మేము కంపెనీ వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ mac కంపెనీ వారి మందులు ఇచ్చి మాకు సహకరిస్తున్న డీలరు చింతల రాకేష్ జోపేటు వారు కూడా మాకు మందులతో పాటు ఫీల్డ్ మీద వచ్చి కూడా ఎంకరేజ్మెంట్ చేస్తారు. ఈ మందులు ఇట్లా వాడితే ఇట్లా పనిచేస్తుంది, ఈ విధంగా ఫీల్డ్ అని ఫీల్డ్ మీద వచ్చి చెప్తాం కదా. ఆయన కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలుస్తాం. మరి ఆయన కూడా ఇక్కడ ఏరియాలో ఈ 10 మా ఊళ్ళో కూడా ఒక 100 ఎకరాల వరకు ఇస్తున్నారు. కాబట్టి ఆయన కూడా మేము ఒకసారి మా కంపెనీ మా తరపున కంపెనీ తరపున కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.